అందరికీ నమస్కారం. మా నాన్నగారి పేరు మీద నవంబర్ 1, 2 మన ఈవీఆర్ హాస్పిటల్లో గుడివాడలో ఉచిత మెగా వైద్య శిబిరం పెట్టాం. ఆల్రెడీ మీ అందరికీ ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. నవంబర్ 1, 2 గుడివాడ చరిత్రలో ఎక్కడా లేని విధంగా కార్డియాలజీ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. దానికి సంబంధించి మన కార్డియాలజీ డిపార్ట్మెంట్లో యాంజియోగ్రామ్ అనేది పూర్తి ఉచితంగా చేస్తున్నాం. స్టేట్ మొత్తంలో ఎక్కడా లేదండి ఇది. ఇది ఫస్ట్ టైం మన గుడివాడ ఈవీఆర్ హాస్పిటల్లో కంప్లీట్ ఫ్రీగా చేస్తున్నాం యాంజియోగ్రామ్ అనేది. ఆ ఒక్కదాంతో పాటు న్యూరో సర్జరీకి సంబంధించి చాలా మంది దీర్ఘకాలికంగా వెన్నునొప్పితో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఒక ఇంజక్షన్ తో వెంటనే ఒక గంటలో విముక్తి పొందగలం. అది బయట అన్ని చోట్ల ఆ ఇంజక్షన్ సుమారు 20,000, 30,000 తీసుకుంటున్నారు. అలాంటిది పూర్తి ఉచితంగా ఆ 2 రోజులు ఇక్కడ కంప్లీట్ ఫ్రీగా ఇంజక్షన్ చేస్తాం. దాంతోపాటు మిగతా మన దగ్గర మెడిసిన్, ఆర్థోపెడిక్, గైనిక్, సర్జరీ అన్ని బ్రాంచ్లు, ఓఎంఎఫ్ఎస్, ఈఎన్టీ అన్ని మన దగ్గర లేని డిపార్ట్మెంట్ అంటూ లేదు. అన్ని బ్రాంచ్లు ఉచితంగా ఫ్రీగా చూస్తున్నాం. కళ్ళకు సంబంధించి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో శుక్లాలు కానీ ఎలాంటి సర్జరీలు అయినా సరే మనం ఫ్రీగా చేస్తాం. కళ్ళకు సంబంధించి చెవి, ముక్కు, గొంతు సర్జరీ కూడా ఫ్రీగా చేస్తాం. ఆర్థోపెడిక్, మెడిసిన్, గైనిక్ అన్ని సర్జరీలు కంప్లీట్ ఆ 2 రోజులు ఫ్రీగా చేస్తాం. మందులు కూడా ఫ్రీగా ఇస్తాం. ఇది చాలా మందికి యూజ్ అవుతుందండి. ఎప్పుడు పెడతాం 4 ఏళ్ల మట్టి, అది ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తాం. దాంతోపాటు యాంజియోగ్రాము, స్పైన్ ఇంజక్షన్లు ఈ రెండు ఫ్రీగా చేస్తాం. ఇది మీ అందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.